మా సువార్త వార్త ఇరవై ఏడవ అధ్యాయము ఉదయమైనప్పుడు ప్రధాన యాజకులను ప్రజల పెద్దలందరూను ఏసును చంపింపవలెనని ఆయనకు విరోధముగా ఆలోచన చేసి ఆయనను బంధించి తీసుకునిపోయి అధిపతి అయిన పొంతి పిలాతునుకు అప్పగించరి అప్పుడు ఆయనను అప్పగించిన యోధ ఆయనకు శిక్ష విధింపబడగా చూచి పశ్చాత్తాపడి ఆ ముప్పది వెండి నాణ్యములు ప్రధాన యాజకుల యొద్ధకును పెద్దల యొద్కును మరలా తెచ్చి నేను నిరపరాధ రక్తమును అప్పగించి పాపము చేసితనని చెప్పాను వారు దానితో మాకేమీ నీవే చూ చూచుకునమని చెప్పగా అతడు ఆ వెండి నాణెములు దేవాలయంలో పారువేసి పోయి పెట్టుకునెను ప్రధాన యాజకులు ఆ వెండి నాణ్యములు తీసుకుని ఇవి రక్త క్రయధనము కనుక వీటిని కానుక పెట్టులో వేయ తగదని చెప్పుకొనిరి కాబట్టి వారు ఆలోచన చేసి వాటినిచ్చి పరదేశులను పాతిపెట్టుటకు కుమ్మరి వాని పొలము కొనిరి అందువలన నేటి వరకు ఆ పొలము రక్తపు పొలం అనబడుచున్నది అప్పుడు విలువ కట్టబడిన వాణి అనగా ఇస్రాయేలీల్లో కొందరు విలువ కట్టిన వాణి క్రయధనమైన ముప్పది వెండి నాణములు తీసుకుని ప్రభువు నాకు నియమించిన ప్రకారము వాటిని కుమ్మరి వాణి పొలమునకిచ్చిరి అని ప్రవక్తయన ఇర్మియా ద్వారా చెప్పబడిన మాట నెరవేరను యేసు అధిపతి ఎదుట నిలిచాను అప్పుడు అధిపతి యూదుల రాజువు నీవేనా అని ఆయన నడుగుగా యేసు అతని చూచి నీవన్నట్టే అనెను ప్రధాన యాజకులను పెద్దలను ఆయన మీద నేరం మోపినప్పుడు ఆయన ప్రత్యుత్తరం ఏమీ ఇయ్యలేదు కాబట్టి పిలాతు నీ మీద వీరెన్ని నేరములు మోపుచున్నారో నీవు వినలేదా అని ఆయనను అడిగాను అయితే ఆయన ఒక మాటకైనను అతనికి ఉత్తరం గనుక కనుక అధిపతి మికిలి ఆశ్చర్యపడెను జనులు కోరుకునిన ఒక ఖైదీని పండుగలో విడుదల చేయట అధిపతికి వాడుక ఆ కాలమందు బరబ్బాను ప్రసిద్ధుడైన ఒక ఖైదీ చెరసాలలో ఉండెను కాబట్టి జనులు కూడి వచ్చి నప్పుడు నేను నేనెవరిని విడుదల చేయవలనని మీరు కోరుచున్నారు బరభనా లేక క్రీస్తనబడిన యేసున అని వారిని అడిగాను ఏలైనగా వారు అసూయి చేత ఆయనను అప్పగించరని అతడు ఎరిగి ఉండెను అతడు న్యాయపీఠం మీద కూర్చుండి ఉన్నప్పుడు అతని భార్య నీవు ఆ నీతిమంతుని జోలికి పోవద్దు ఈ ప్రొద్దు ఆయనను గూర్చి నేను కలలో మిక్కిలి బాధపడితానని అతని యొద్దకు వర్తమానం పంపాను ప్రధాన యాజకులను పెద్దలను బరబ్బాను విడిపించమని అడుగుటకును ఏసును సంహరించుటకును జన సమూహములను ప్రేరేపించి అధిపతి ఈ ఇద్దరిలో ఎవరిని విడుదల చేయవలనని మీరు కోరుచున్నారని వారిని అడుగుగా వారు బరబ్బానే అనిరి అందుకు పిలాతు అలాగైతే క్రీస్తనబడిన యేసును ఏమి చేతునని వారిని అడుగుగా సిలువ వేయమని అందరూ చెప్పిరి అధిపతి ఎందుకు ఇతడు ఏ దుష్కార్యము చేసిన అడుగుగా వారు సిలువ వేయమని మరీ ఎక్కువగా కేకలు వేసరి పిలాతు అల్లరి ఎక్కువగుచున్నదే గాని తన వలన ప్రయోజనమేమీయూ లేదని గ్రహించి నీళ్లు తీసుకుని జనసమూహం ఎదుట చేతులు కడుగుకొని ఈ నీతి మందుని రక్తమును గూర్చి నేను నిరపరాధిని మీరే చూచుకునుడని చెప్పాను అందుకు ప్రజలందరూ వారి రక్తము మా మీదను మా పిల్లల మీదను ఉండుగాకనిరి అప్పుడతడు వారు కోరినట్టు బరబ్బాను వారికి విడుదల చేసి ఏసును కొరడాలతో కొట్టించి సెలువు వేయని అప్పగించను అప్పుడు అధిపతి యొక్క సైనికులు యేసును అధికార మందిరంలోనికి తీసుకునిపోయి ఆయన యుద్ధ సైనికులనందరినీ సమకూర్చరి వారు ఆయన వస్త్రములు తీసివేసి ఆయనకు ఎర్రని అంగి తొడిగించి ముండ్ల కిరీటమును అల్లి ఆయన తలకు పెట్టి ఒక రెల్లు ఆయన కుడి చేతిలో ఉంచి ఆయన ఎదుట మోకాలుని యూదుల రాజా నీకు శుభమని ఆయనను అపహసించి ఆయన మీద ఉమ్మివేసి ఆ రెల్లును తీసుకుని దానితో ఆయనను తల మీద కొట్టిరి ఆయనను అపహసించిన తరువాత ఆయన మీదనున్న ఆంగిని తీసివేసి ఆయన వస్త్రములు ఆయనకు తొడిగించి సిలువ వేయుటకు ఆయనను తీసుకుని పోయిరు వాళ్ళు వెళ్ళిచుండగా కురే నీళ్ళైన సీమునను ఒకడు కనబడగా ఆయన సిలువ మోయటుకు అతనిని బలవంతము చేసరి వారు కపాల స్థలమును అర్ధమిచ్చు గొల్గోతా అనబడిన చోటుకి వచ్చి చేదు కలిపిన ద్రాక్షరసమును ఆయనకు త్రాగనిచ్చి కాని ఆయన దానిని రుచి చూచి త్రాగనల్లకపోయాను వారు ఆయనను సెలువు వేసిన పిమ్మట చీట్లు వేసి ఆయన వస్త్రములు పంచుకునిరి అంతట వారు అక్కడ కూర్చుండి ఆయనకు కావలి ఉండరి ఇతడు యూధుల రాజైన యేసు అని ఆయన మీద మోపబడిన నేరము రాసి ఆయన తలకు పైగా ఉంచిరి మరియు కుడివైపున ఒకడును ఎడమ వైపున ఒకడును ఇద్దరు బందిపోటు దొంగలు ఆయనతో కూడా సెలువు వేయబడిరి ఆ మార్గమున వెళ్ళిచుండిన వారు తలలు లూచుచు దేవాలయమును పడగొట్టి మూడు దినములలో కట్టువాడా నేను నీవే రక్షించుకును నీవు దేవుని కుమారుడు అయితే సిలువు మీద నుండి దిగుమని చెప్పుచు ఆయనను దూషించిరి అలాగే శాస్త్రులను పెద్దలను ప్రధాన యాజకులను కూడా ఆయనను అపహసించుచు ఇతరులను రక్షించను తను తానే రక్షించుకునలేడు ఇస్రాయేలు రాజు కదా ఇప్పుడు సిలువు మీద నుండి దిగిన ఏడులా వాని నమ్ముదును వాడు దేవుని ఎందు విశ్వాసం ఉంచను నేను దేవుని కుమారుడనని చెప్పను గనుక ఆయనకిష్టడైతే ఆయన ఇప్పుడు వాని తప్పించునని చెప్పిరి ఆయనతో కూడా సెలువు వేయబడిన బందిపోటు దొంగలను అలాగే ఆయనను నిందించిరి మధ్యాహ్నము మొదలుకొని మూడు గంటల వరకు ఆ దేశం అంతటను కమ్మెను ఇంచుమించు మూడు గంటలప్పుడు ఏసు ఏలి ఏలి లామా సభక్త అని అని బిగ్గరగా కేకవేశాను ఆ మాటకు నా దేవా నా దేవ నన్నెందుకు చేయి విడిచితని అర్థము అక్కడ నిలిచి ఉన్న వారిలో కొందరు ఆ మాట విని ఇతడు ఏలి అను వెంటనే వారిలో ఒకడు పరిగెత్తుకుని పోయి స్పంజీ తీసుకుని చిరకలలో ముంచి రెల్లును తగిలించి ఆయనకు త్రాగనిచ్చెను తక్కినవారు ఊరకుండి ఏలియాతని రక్షింపవచ్చునేమో చూతమనిరి ఏసు మరలా బిగ్గరగా కేకవేసి ప్రాణము విడిచెను అప్పుడు దేవాలయపు తెర పైనుండి క్రింది వరకు రెండుగా చినిగెను భూమి వణికెను బండలు బద్దలాయను సమాధులు తెరవబడెను నిద్రించిన అనేక మంది పరిశుద్ధుల శరీరములు లేచను వారు సమాధులలో నుండి బయటకు వచ్చి ఆయన లేచిన తర్వాత పరిశుద్ధ పట్టణంలో ప్రవేశించి అనేకులకు అగబడిరి సతాధిపతియు అతనితో కూడా యేసునుకు కావలియున్న వారును భూకంపము జరిగిన కార్యములన్నిటినీ చూచి మిక్కిలి భయపడి నిజముగా ఈయన దేవుని కుమారుడని చెప్పుకొనిరి ఏసునికి ఉపచారము చేయచు గలిలయ్య నుండి ఆయనను వెంబడించిన అనేక మంది స్త్రీలు అక్కడ దూరం నుండి చూచుచుండిరి వారిలో మగ్ధలేనే మరి మరియు యాకోబు యోసే అనువారి తల్లి అయిన మరియు జబదయి కుమారుల తల్లియు ఉండిరి యేసు శిష్యుడిగా ఉన్న అరిమతయ్య యోసేపు అను ఒక ధనవంతుడు సాయంకాలం అయినప్పుడు వచ్చి పిలాతు నద్దుకు వెళ్ళి యేసు దేహమును తనకిమ్మని అడుగుగా పిలాతు దానిని అతనికి అప్పగింప ఆజ్ఞాపించను యోసేపు ఆ దేహమును తీసుకుని శుభ్రమైన నారబట్టతో చుట్టి తాను రాతిలో తొలిపించుకున్న క్రొత్త సమాధిలో దానిని ఉంచి సమాధి ద్వారమునకు పెద్ద రాయి పొర్లించి వెళ్ళిపోయాను మగ్ధలేనే మరియయు వేరొక మరియయు అక్కడనే సమాధికి ఎదురుగా కూర్చుండి ఉండిరి మరునాడు అనగా సిద్ధపరుచు దినమునకు మరుసటి దినమున ప్రధాన యాజకులను పరిశీయులను పిలాతునద్దుకు కూడివచ్చి అయ్యా ఆ వంచకుడు సజీవుడై ఉండినప్పుడు మూడు దినములైన తరువాత నేను లేచిదనని చెప్పినది మాకు జ్ఞాపకమున్నది కాబట్టి మూడవ దినము వరకు సమాధిని భద్రము చేయ ఆజ్ఞాపించము వాని శిష్యులు వచ్చి వాని ఎత్తుకొనిపోయి ఆయన మృతుల్లో నుండి లేచనని ప్రజలతో చెప్పు అప్పుడు మొదటి వంచన కంటే కడపటి వంచన మరీ చెడ్డదై ఉండనని చెప్పిరి అందుకు పిలాతు కావలి వారు ఉన్నారు కదా మీరు వెళ్ళి మీ చేతనైనంత మట్టుకు సమాధిని భద్రము చేయడని వారితో చెప్పాను వారు వెళ్ళి కావలి వారిని కూడా ఉంచుకుని రాతికి ముద్ర వేసి సమాధిని భద్రము చేసిరి ఇంతటితో మత వార్త సువార్త ఇరవై ఏడవ అధ్యాయము పూర్తి చేయబడినది